శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం శ్రీకృష్ణుని అష్టభార్యల వెనుక రహస్యం తెలుసుకుందాం. రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాళింది, మిత్రవింద, నాగ్నజితి, భద్ర, లక్ష్మణ అనే 8 మంది శ్రీకృష్ణుని భార్యలని మీరు వినే ఉంటారు. ఎవరికి వారే సౌందర్యరాశులు. వీరి వెనుక దాగిన అసలు రహస్యం వేరే ఉందని ప్రబోధిస్తోంది నిరుక్త నిఘంటువు. వీరు అష్టప్రకృతులు. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అనే పంచభూతాలే కాక మనస్సు, బుద్ధి, అహంకారం అనే వాటిని కలిపి అష్టప్రకృతులు అంటారు. ఇందులో సత్యభామ భూప్రకృతి అంటే భూదేవి, పట్టమహిషి రుక్మిణీదేవి మనస్సుకి రూపంగా, జాంబవతి బుద్ధికి రూపంగా, కాళింది నీటికి రూపంగా, మిత్రవింద వాయువుకి రూపంగా, నాగ్నజితి అహంకారానికి రూపంగా, భద్ర ఆకాశానికి రూపంగా, లక్ష్మణ అగ్నికి రూపంగా ఉన్నారు. కనుక కృష్ణుడి అష్టభార్యలు ప్రకృతి ప్రతిరూపాలని, ఈ అష్టప్రకృతులు పురుషుడైన శ్రీకృష్ణుని ఆధీనంలో ఉంటాయని చెప్పడానికే వ్యాసుల వారు ఆయనకు అష్టభార్యలని చెప్పాడు.
వీరి సహాయంతోనే శ్రీకృష్ణుడు అనేక మహిమలు చూపాడు. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.